అమ్మ చెప్పే కథలకు స్వాగతం. కథ మూడు ముళ్ల బంధం. రచన డాక్టర్ డి కామేశ్వరి గారు. సకులు, కథ మొదలు పెడదామా? 3 రోజుల అంతర్మదనం తరువాత మనసులో మాట కొడుకు ముందు పెట్టింది రాజేశ్వరి. అమెరికా కొడుకు ఆశ్చర్యంగా చూశాడు. గత 10 ఏళ్లలో ఎన్నిసార్లు రమ్మని పిలిచినా ఏదో వంక చెప్పే అమ్మ తనంతట తానుగా నన్నోసారి నీతో తీసుకెళ్తావా, కొన్నాళ్ళుండి రావాలనుందిరా అనడం సంతోషంతో పాటు ఆనందాన్నిచ్చింది. నాన్న వస్తున్నారా అనుమానంగా అడిగాడు కొడుకు. రాజేశ్వరి తలదించుకొని నేను ఒక్కరితోనే వస్తున్నాను అని ఆగి, నాకిక్కడ నుంచి 2-3 నెలలు దూరంగా వెళ్ళి ప్రశాంతంగా బతకాలనిపిస్తుందిరా. రాజేశ్వరి గొంతు రోర్ధమై కళ్ళు తడయ్యాయి. వయసుతో పాటు కాల్చుకు తినడం ఎక్కువైందిరా నాని. అనని మాట లేదు, నోటికి ఏం తోస్తే అంత అందరి ముందు అనడం, ప్రతిదానికి విసుగు కసుర్లు పడలేకపోతున్నారా. నాకు 70 ఏళ్ళు వచ్చాయి. నేను మనిషినని, నాకు అభిమానం అవమానం ఉంటుందని ఆయన ఎప్పటికీ గ్రహించరు. ఈ వయసులో కూడా వేళకి వండి అన్నీ అమర్చి చాకరీ చేస్తున్నాననే కృతజ్ఞత లేదు. ఆయనకి వచ్చినట్టు నాకు వయసు వచ్చిందని, ఓపిక తగ్గిందని గుర్తించరు. నా లోటు తెలియాలంటే ఆయన్ని వదిలి కొన్నాళ్ళు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నాను. కళ్ళు తుడుచుకుంది రాజేశ్వరి. తండ్రి సంగతి తెలిసిన కొడుకు తల్లి వంక సానుభూతిగా చూశాడు. ఆమె ఆవేదన అర్థమయ్యింది. నీకెన్నిసార్లు చెప్పానమ్మా మరీ అంతలా పడి ఉండొద్దని, జవాబిస్తూ ఉండమని. నీవలా ఊరుకోబట్టే ఆయన నిన్ను లోకువ కట్టారు కోపంగా అన్నాడు. నోరు మూసుకొని సహిస్తుంటేనే ఇలా ఇలా అని మనిషికి జవాబిస్తే సహిస్తారా? నా సహనానికి అద్దుందని ఆయనకి తెలియాలి. నన్ను కొన్నాళ్ళు తీసుకెళ్తావా? నీకు ఇబ్బంది లేకపోతేనే. ఏంటమ్మా అలా మాట్లాడతావు? ఎన్నిసార్లు పిలిచాను రమ్మని, నాన్నకి ఇబ్బందని ఒంటరిగా వదిలి రావటం బాగుండదని అన్నావు. అమ్మా, నీకు ఇష్టమైనన్ని నాళ్ళు ఉందువు గాని, అయితే మీ నాన్నగారితో చెప్పి టికెట్ అది ఏర్పాటు చెయ్యి. నాన్న, అమ్మని ఈసారి నాతో తీసుకెళ్తున్నాను, కొన్నాళ్ళుండి వస్తుంది అన్నాడు నరేష్. ఒక్క క్షణంలో విశ్వనాథం గారి మొహం ఎర్రబడి, ఏ నేను చచ్చానని అమ్మని తీసుకెళ్లడం దురుసుగా అన్నారు. అమ్మకి కొన్నాళ్ళు మార్పు కావాలనుకుంటుంది, నాతో వస్తానంది, తీసుకెళ్తున్నాను, కొన్నాళ్ళ నుండి వస్తుంది. మరో మాట అనే వీలు లేకుండా తన నిర్ణయం చెప్పాడు. కొన్నాళ్ళేం కర్మ, శాశ్వతంగా ఉంచుకో, నాకేం పర్వాలేదు. నా గురించి ఎవ్వరికీ బెంగక్కర్లేదు, నా సంగతి నేను చూసుకోగలను. ఉక్రోషం, అసహనం ధ్వనించింది గొంతులో.
పక్క నుంచి రాజేశ్వరి ఏదో అనబోతే కొడుకు ఊరుకో అని సైగ చేసి, అమ్మ వంట మనిషిని మాట్లాడి మన పద్ధతులు అలవాట్లు అన్నీ చెప్పింది, మీకే ఇబ్బంది ఉండదు, ఆవిడ ఇంట్లో ఉండి చూసుకుంటుంది. అయ్యో పాపం, నా గురించి అంత యావక్కర్లేదు, నా సంగతి నేను చూసుకోగలను. మొగం ఎర్రబరుచుకొని లేచి గదిలోకి వెళ్ళిపోయారు విశ్వనాథం. రాజేశ్వరి కలవరంగా కొడుకు వంక చూసింది. ఊరుకో అమ్మా, ఆయన సంగతి మనకి తెలియదా? నువ్వు మాట్లాడక ఊరుకో, నేను చూసుకుంటా. నరేష్ అభయం ఇచ్చాడు. 15 రోజుల తర్వాత టిక్కెట్టు వీసా ఏర్పాట్లు పూర్తయ్యాయి. నాన్న, రేపు సాయంత్రం బయలుదేరుతున్నాం కొడుకు చెప్పాడు. తన కోపాన్ని అయిష్టతని గుర్తించి వెళ్ళడానికే భార్య తయారైందన్న నిజాన్ని ఆయన జీర్ణించుకోలేకపోయారు. మంచిది అన్నారు ముభావం వ్యంగ్యం కలిపి. వంటావిడ వచ్చారు. అన్నీ చూపించి చెప్పిందమ్మ, మీకే ఇబ్బందులుండవు. నాకే ఇబ్బంది? ఎవరన్నారు ఇబ్బందని? కోడిపెట్ట ముసలమ్మ మాదిరి ఈవిడ లేకపోతే గడవదనుకోనక్కర్లేదు. వెళ్ళి శాశ్వతంగా ఉండొచ్చు నేను చచ్చాననుకుని. ఆఖరి అస్త్రం వదిలారు విశ్వనాథం గారు. అంత మాటన్నాక భార్య ఆగిపోవచ్చన్న ఆశ. మర్నాడు అంతా ఆవిడ పచ్చళ్ళు పొడులు చేస్తూ స్వీట్లు తెప్పించి సర్దటం, పెద్ద పెట్టె నిండా బట్టలు సర్దుకోవటం చూస్తూ చిన్నపిల్లాడిలా ఉక్రోషపడిపోయారు ఆయన. బాబుగారు, టిఫిన్ పెట్టాను వంటావిడ సీతమ్మ గారు వినయంగా అంది. మీరు పిలవనక్కర్లేదు, టైం అయితే నేనే వస్తా చదువుతున్న పేపర్ వంచి తలెత్తి మొహం చిట్లించి అన్నారు విశ్వనాథం. వంటావిడ ముఖం చిన్నబుచ్చుకొని లోపలికి వెళ్ళిపోయింది. రాజేశ్వరి వెళ్ళి పట్టుమని 24 గంటలు గడవలేదు. కానీ ఇంట్లో ఏదో వెలితి, శూన్యం. ఆ శూన్యం ఆయన మనసులో ఏర్పడినట్లయింది. చాలా నిబ్బరంగా గంభీరంగా పైకి ఉన్న నిన్నటి నుంచి ఆయన మనసు మనసులో లేదు. రాజేశ్వరి వెళుతూ ఏదో లాంఛనంగా చెప్పాలి కదా అన్నట్టుగా వెళుతున్నాను జాగ్రత్త అని మాత్రం అంది. ఆయన ముఖం పక్కకి తిప్పుకొని జవాబివ్వలేదు. కొడుకు ఫోన్ చేస్తుంటాను నాన్న, ఆరోగ్యం జాగ్రత్త అన్నాడు. ఆవిడ వెళ్ళాక ఒంటరిగా తల్లి వదిలి వెళితే చిన్నపిల్లాడు ఉక్రోషపడినట్టు రాత్రంతా బాధపడ్డారు ఆయన. ఏంటివి ఇడ్లీలా ఇటుక రాళ్లా ఇంత గట్టిగా ఉన్నాయేంటి? సీతమ్మ గతుక్కుమంది. అమ్మగారు చెప్పినట్టు చూపించినట్టే చేశానండి వినయంగా అంది. ఆవిడ చేసినట్టు చేస్తే మెత్తగా దూదుల్లా ఉండాలి, రాళ్లల్లా ఉన్నాయి ఇవి. రేపటి నుంచి సరిగ్గా చేయండి విసుగ్గా అని టిఫిన్ ప్లేట్ ముందు నుంచి వెళ్ళిపోయారు ఆయన. వరాలు, ఏమొచ్చిందే ఇడ్డళ్ళకి, మెత్తగా లేవా?
చూడు అంటూ పని మనిషి చేతిలో ఓ ఇడ్లీని పెట్టి చూడమంది సీతమ్మ. బానే ఉన్నాయమ్మా, ఏంటో అయ్యగారు అంది వరాలు. అయ్యో, పెద్దాయన టిఫిన్ తినకుండా వెళ్ళిపోయారే. ఏమో బాబోలేవేమో, నాకు వంటలు తప్ప టిఫిన్లు అలవాట్లేదు. నాకు పెద్ద వంటలు తప్ప ఏదో ఉప్మా కలిగిపెట్టి ఇయ్యటం తప్ప టిఫిన్లు చేయటం రాదు మరి. అంచేత కుదరలేదేమో. ఆవిడ చెప్పినట్టే నూక కలిపాను మరి నొచ్చుకుంటూ అంది సీతమ్మ. ఏంటండి ఇది, పులుసా? ఇంత పుల్లగా ఉంది, ఈ చారు ఇంత తీయగా ఉంది, పులుసులో పడాల్సిన బెల్లం చారులో తగలేశారు. ఈ కూర ఏంటిలా నీళ్ళొడుతుంది, వంట రాదా మీకు? ఇదివరకు ఎక్కడా చేయలేదా? పొద్దు టిఫిన్ల తగలేశారు దురుసుగా అన్నారు ఆయన భోజనం చేస్తూ. సీతమ్మ తెల్లబోయింది. వంట రాదా తనకి? 35 ఏళ్లుగా రోజు చేసే పనే అది. గుమ్మడికాయ ములక్కడ దుంపలు వేసి పులుసు పెడితే సీతమ్మగారే పెట్టాలి అనేవారు. అంత పెద్ద వంటలు అలవాటై చిన్న వంటకు పడాల్సినవి సరిగ్గా పడలేదేంటి చెప్పమా అని బాధపడింది. తీరా భోజనం దగ్గర కూర్చొని రుచులు చూశాక అన్నీ సరిగ్గా ఉన్నాయనిపించి ఇంకెవరి దగ్గర చెప్పుకోవాలో తెలియక వరాల దగ్గర చెప్పుకుంది. వరాలు నవ్వి, అమ్మగారు వెళ్ళిన కోపం మన మీద చూపిస్తున్నారు అయ్యగారు. గత 10 ఏళ్లుగా పనిచేస్తున్న వరాలకి ఇంట్లో ఆ అయ్యగారి సంగతి బాగానే తెలుసు. ఈరోజు వంట సరిగ్గా లేదని కాదు ఆయన గారి బాధ. అమ్మ ఎంత బాగా వండినా ఏదో వంకలు పెట్టడం ఆయన గారికి అలవాటే. తేలిగ్గా తేల్చేసింది వరాలు. అంతేనంటావా? అమ్మ బాబోయ్, ఇలా వంకలు పెడితే ఎలా చేస్తాం అంది సీతమ్మ. వరాలు లోపల నుంచి కేక. ఏంటయ్యగారు, ఏంటిలా ఆరిన బట్టలన్నీ కుప్పలుగా పడేశావు? మడతలు పెట్టాలని తెలియదా? మడత పెట్టి స్టాండ్ మీద పెట్టు ఆర్డర్ వేశారు విశ్వనాథం గారు. నేను ఎప్పుడు ఏడనే పెడతా, అమ్మగారు మడత పెట్టుకునేవారు. అంటే అమ్మగారు లేకపోతే నేను పెట్టుకోవాలా? ఓంకరించారు. వరాలకి అమ్మగారు చెప్పలేదు. మర్చిపోయిందనేమోననుకొని కింద కూర్చొని మడతలు పెట్టింది. ఏంటా లాల్చి అలా మడత పెడుతున్నావు? మళ్ళీ తొడుక్కోవాలా వద్దా? అలా అడ్డంగా కాదు, నిలువుగా పెట్టు. వరాలు అయోమయంగా చూసింది. పో అవతలకి, బట్టలు మడత పెట్టడం కూడా చేతకాదు, ఆడదానివి కాదు. వరాల్ని పొమ్మని మంచం మీద కూర్చొని ఆ 4 బట్టలు అరగంట సేపు విప్పి మడిచి షేపులో మడత పెట్టుకున్నారాయన. పెళ్లికి ముందు తల్లి, పెళ్ళయ్యాక భార్య చాకిరి చేయటం అలవాటైన ఆయన మంచినీళ్లు కూడా బిందెలో నుంచి ముంచుకు తాగడు ఏనాడు.
బట్టలు రెడీ చేసి, స్నానానికి నీళ్లు తోడి, టిఫిన్లు భోజనాలు రెడీ చేసి వేళకు అన్నీ అమర్చిపెట్టే భార్య. మగాడంటే చేయించుకోవడం తప్ప చేసే జాతి కాదని ఆయన విశ్వాసం. అది ఆయనకు ఆ ఇంట్లో అబ్బిన సంస్కారం. తల్లి ఏనాడు వంటింటి గడప దాటని మహా ఇల్లాలు. ఆవిడ ఆయనకి ఆదర్శం. దానికి తోడు పెళ్లి కాగానే తండ్రి చేసిన నీతిబోధ. పెళ్ళై భార్య కాపురానికి వచ్చిన కొత్త పెళ్ళాం మోజులో నూతిలో నీళ్లు తోడిపిస్తున్న కొడుకును చూసి, పిచ్చి సన్నాసి, కొత్త పెళ్ళాం మోజు ఇలా వదిలేస్తే రేపటి నుంచి నీళ్లే తోడిస్తుందో వాకిళ్ళో తుడిపిస్తుందో, ఆడారి వెదవలా వీడి పనులు పనులు చేసి వంశ గౌరవం మంటగలిపేస్తాడేమోననిపించి కొడుక్కి హితబోధ చేశాడు. ఒరేయ్ బాబీ, ఈ ఆడోళ్ళున్నారు చూసావా, వెంట్రుకు వాసంత దారి ఇచ్చావో ఆ వెంట్రుక పట్టుకొని తలపైకెక్కి కూర్చొని నీ జుట్టు పట్టి ఆడిస్తారు, జాగ్రత్త. అలాంటి పొరపాటు చేయకు, ఎక్కడుండాల్సిన వాళ్ళని అక్కడుంచితేనే మనకి లొంగుతారు అని అన్ని మాటలు కొడుకు బుర్రలో బాగానే దూరాయి. తండ్రి తల్లి మీద అధికారం చెలాయిస్తూ చేయించుకునే పనులు చూసి మగాడంటే అలాగే ఉండాలన్న నమ్మకం కలిగింది. దానికి తోడు రాజేశ్వరి పట్నం పిల్ల, స్కూల్ ఫైనల్ చదివింది. కాన్వెంట్ చదవడం వల్ల ఇంగ్లీష్ బాగా మాట్లాడేది. పేపర్లు పుస్తకాలు తెగ చదివేది. తల్లిలా వంటింట్లోనే పడి ఉండకుండా పనులయ్యాక నీట్గా తయారయ్యేది. ఇల్లు పొందిగ్గా సర్దటం, ఆవిడ కట్టు బొట్టు మాట మంతిలో ఆధునికత కనిపించేది. మనసులో భావాలు స్వేచ్ఛగా చనువుగా వ్యక్తీకరించేది. తనకు నచ్చనిది వాదన చేసి తప్పొప్పులు చర్చించి వ్యవహరించాలని ప్రయత్నించేది, ఒప్పించాలని. ఇవన్నీ చూసి ఆవిడ ధోరణి గుర్తించి, అమ్మో తండ్రి చెప్పింది నిజం, అలసిస్తే తనని లెక్క చేయదు, మొక్కగానే వంచి అదుపాజ్ఞల్లో ఉంచాలని నిర్ణయించుకున్నారాయన. ఆవిడ చెప్పింది ఒప్పుకోకుండా మగాడి మాట వినాల్సిందే, ఆడది వంటింటికే పరిమితం అన్న విషయాన్ని ఆవిడికి వంట పట్టించేందుకు కాస్త ఇబ్బందే అయింది ఆయనకి. మొగుడు అయినదానికి కానిదానికి కాలు దువ్వినట్టు ఎందుకు మాట్లాడతాడో, కసిరి చెప్పటం, అథారిటీ చేసి పనులు చేయించుకోవడం ఎందుకు, సౌమ్యంగా చెప్పరాదా అని బాధపడేది. ఆ మాట అంటే నోరు మూసుకో, నీ అత్తెలివి నా దగ్గర కాదు అని ఎగిరే భర్త మనస్తత్వం ఆమెకు అర్థమయ్యేది కాదు. నొచ్చుకునేది. వాదిస్తే మరింత కోప్పడి రోజులు తరబడి మాట్లాడకుండా సాధించే భర్తను చూసి బాధపడేది. కొన్నాళ్ళు ఇలా జరిగాక భర్తని మార్చుకోలేక అందరిలో చిన్నబోవటం ఇష్టం లేక ముభావంగా తన పనులు తాను చేసుకోవటం అలవర్చుకుంది. ఉద్యోగానికి వేరింటి కాపురానికి వచ్చినా ఓ అచ్చటా ముచ్చటా లేకుండా గంభీరంగా ఉండే భర్తని చూసి అతని మనస్తత్వం అంతే అని సరిపెట్టుకొని సర్దుకుపోవటం అలవాటు చేసుకుంది. పిల్లలు పుట్టారు, పెరిగారు, వెళ్ళారు. మళ్ళీ ఇద్దరే మిగిలిన మనసులో మాట స్వేచ్ఛగా ఏనాడు చెప్పుకోలేక ఒంటరితనమే అనుభవించింది. తన పని, తన పూజ, మొక్కలు, పుస్తకాలు, పాటలు వినడం తన కాలక్షేపం చేసుకుంది. భార్యని చెప్పు చేతల్లో ఉంచుకున్నానని సాధించాను అనుకున్నారు తప్ప కాపురంలో తాను కోల్పోయిందేమిటో ఆయన గ్రహించుకోలేదు. వయసు మీదపడి రిటైర్ అయి ఇంట్లో కూర్చోవటం ఆరంభించాక ఆయన చిరాకులు, సాధింపులు, కసుర్లు ఎక్కువై రాజేశ్వరికి భరించలేని నైరాస్యం, విరక్తి, భర్తంటే ద్వేషం మరింత పెరిగి ఆ పరిసరాల నుంచి, ఆ వాతావరణం నుంచి కొన్నాళ్లైనా దూరంగా ప్రశాంతంగా బతకాలన్న ఆలోచనకు వచ్చింది. దూరం పెడితే విలువ తెలుస్తుంది అని కొడుకుతో ప్రయాణం పెట్టుకుంది. వరాలు, అమ్మ బాబోయ్, ఈయనకి వండి పెట్టడం నా వల్ల కాదే తల్లి. ఏం చేసినా వంక పెట్టందే తినడే. ప్రతిదానికి కస్సుబుసులాడుతూ కసిరితే పడటానికి నేనేం పెళ్ళాన్ని కాదు. ఏదో ఒక నెల 2 నెలలు అట్టే పని లేకుండా విశ్రాంతిగా ఉండొచ్చు. జీతం ఎక్కువ ఇస్తానన్నారని చెబితే ఒప్పుకున్నాను. నాకేం గతి లేక పడి ఉంటానని ఆయన ఉద్దేశం. వంటలకెళ్ళి రోజుకి 200-300 సంపాదించుకుంటాను. ఏమనుకున్నాడో ఏమో ఆయన. నా వంటకి వంకలు పెడతారేంటి? ఎన్ని శుభకార్యాలకి వండిన దాన్ని సీతమ్మ గింజుకొని ఉక్రోషంగా అంది. ఆయన అంతేనమ్మా పాపం, ఆవిడ నోరు మూసుకు పడి ఉంటుంది కనుక ఈయన ఆటలు సాగుతున్నాయి. కాస్త నోరున్న ఆడదైతే అగ్గి రాజేయక్కర్ లేకుండా అగ్గి రాజుకునేది. అమ్మగారు వెళ్ళాక ఈయన గారికి అమ్మ వంట బాగుందని, అమ్మ టిఫిన్లు బాగా చేస్తుందని, ఇల్లు శుభ్రంగా ఉండేదని తెలిసొచ్చింది. నన్ను సతాయిస్తున్నాడుగా, ఈ మూల తొడవలేదు, బట్టలు బాగా ఉతకలేదు అని. ఏమో నెలవగానే జీతం పట్టుకుపోతాను. మాటలు పడాల్సిన కర్మ నాకేంటి కోపంగా అంది సీతమ్మ. అమెరికాలో కొడుకింటికి వచ్చాక నిజంగా రాజేశ్వరికి శారీరకంగా మానసికంగా మంచి విశ్రాంతి దొరికినట్టు చాలా హాయిగా ఆనందంగా ఉంది. మనవలతో మాట్లాడుతూ, వాళ్ళతో గేమ్స్ ఆడుతూ, కథలు చెబుతూ ఏ బరువు బాధ్యతలు లేకుండా ఉండటం ఎంతో నచ్చింది. కొడుకు కాపురం చూస్తుంటే భార్యాభర్తలంటే ఇలా ఉండాలి, సంసారం అంటే ఇది అని అడుగడుగునా అనిపించేది. ఇద్దరు ఉద్యోగస్తులు, ఇద్దరు చెరో పని చేస్తారు. చకచక ఆడపని మగపని అని కాదు.
కోడలు వంట చేస్తుంటే కొడుకు గిన్నెలు కడుగుతాడు. వాషింగ్ మిషన్లో బట్టలు వేసి ఆరేస్తాడు. పిల్లల్ని స్కూలుకు తయారు చేస్తాడు. ఏ చిన్న పొరపాటు చేసినా సారీ, వెరీ సారీ అంటున్నాడు. థ్యాంక్స్లు సరే సరి. కోడలు వినోదిని అంతే. ఏదన్నా మర్చిపోతే అయ్యో సారీ మర్చిపోయాను అంటుంది. ఫర్గెట్ you get అంటాడు కొడుకు. వంటలో ఏదన్నా లేదంటే నవ్వుతూ హాస్యంగా చెబుతాడు. అయ్యో సారీ అంటుంది ఆ అమ్మాయి. ఒక్కపూట ఏ ఉప్పో కారమో ఎక్కువైతే కావాలని చేసినట్టు దెప్పే భర్తతో కొడుకుని పోల్చుకోలేకుండా ఉండలేకపోయింది. పోనీలే, కొడుక్కి తండ్రి వారసత్వం రాలేదు, కోడలు అదృష్టవంతురాలు అనుకుంది. రాత్రంతా డైనింగ్ టేబుల్ దగ్గర ఎన్నో కబుర్లు చెప్పుకుంటూ భోంచేస్తారు. పిల్లలు చెప్పినవి శ్రద్ధగా వింటారు. అనుమానాలు సందేహాలు ఓపిగ్గా వివరిస్తారు. పిల్లల్ని ఎంత ముద్దు చేసినా ఊ అనగానే కళ్ళతో వారిస్తే ఆగిపోతారు. ఇలాంటి పెంపకం తన పిల్లలకు ఉండేదా? తండ్రి అంటే భయం భయం తప్ప ప్రేమ భక్తి ఉండేవా? భార్యాభర్తల మధ్య అన్యోన్యత, అనుబంధాలు, అనుభూతులు పంచుకోవడం ఏమున్నాయి తన కాపురంలో? వన్ వే ట్రాఫిక్ లాగా ఆయన మాట, ఆయన పంతం, ఆయన అధికారం తప్ప ఇచ్చిపుచ్చుకునే ఆనందం తన సంసారంలో ఏ రోజూ దొరకలేదు. అన్ని సంపదలను మించినది భార్యాభర్తల మధ్య అన్యోన్యత అన్నది వీళ్ల సంసారం చూశాకే మరీ మరీ తెలుస్తుంది అనుకుంది రాజేశ్వరి. వచ్చి 20 రోజులు దాటాక మీ నాన్న ఎలా ఉన్నారో, నే లేని లోటు కాస్తైనా తెలిసిందో లేదో అంది భోజనాల దగ్గర. ఎలా ఉండటానికి ఏముంది, వారం వారం ఫోన్లో మాట్లాడుతున్నాంగా, బానే ఉన్నారు. ఆ బాగుండటం కాదు నవ్వింది రాజేశ్వరి. అమ్మా, కొన్నాళ్ళు నాన్న సంగతి మర్చిపో, కనీసం ఇక్కడ ఉన్నన్ని రోజులైనా హాయిగా ప్రశాంతంగా ఉండు అన్నాడు నరేష్. బావుంది, ఎలా మర్చిపోతారు? 50 ఏళ్ల అనుబంధం చెప్పినంత సులువు కాదు కోడలు వినోదిని అంది. పోనీ నీకంత అనిపిస్తే ఫోన్ చేసి మాట్లాడు, ఎవరొద్దన్నారు అన్నాడు నరేష్. వద్దొద్దు, ఊరికే అన్నాను. అసలు ఆయన ఎలా ఫీల్ అవుతున్నారు, మనసులోనైనా మిస్ అవుతున్నారో లేదో అన్న ఆలోచనతో అలా అన్నా అంతే నవ్వుతూ అంది రాజేశ్వరి. మన ఇండియన్స్ ఈ సెంటిమెంట్స్, ఈ బలహీనతలే పెళ్ళిళ్ళని నిలబెడుతున్నాయనుకుంటున్నారు. ఓ విధంగా మైనస్ పాయింట్, మరో విధంగా ప్లస్ పాయింట్. నిజమే, మన పెళ్లిలో ఉండే పవిత్రతతో సెంటిమెంట్ కానీ కొట్టుకున్నా తిట్టుకున్నా భార్యాభర్తల మధ్య బంధం విడిపోకుండా ఉండడం అన్నింటికన్నా గొప్పదనుకుంటాను వినోదిని అంది. ఏంటో నాయనా, పెట్టి పుట్టడం అంటే ఇదే. చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత అన్నట్టు భార్యాభర్తల అన్యోన్యత ఓ అదృష్టమే. దానికి నేను నోచుకోలేదు నిట్టూర్చింది. అమ్మా, అసలు నీవు నాన్నని మార్చడానికి ఎప్పుడూ ప్రయత్నించలేదా?
ఏదో సామెత చెప్పినట్టు రామాయణం అంతా విని రాముడికి సీత ఏమవుతుంది అని అడుగుతున్నావు. 40 ఏళ్లకు పైగా మీ నాన్నని చూస్తూ ఆయన ఏనాడన్నా ఇతరులని మాట్లాడనిచ్చారా? మాట్లాడే అవకాశం ఇచ్చారా? ఓ 50 ఏళ్ల క్రితం ఆర్థిక స్వతంత్రం లేని భార్య భర్తకి ఎదురు తిరిగి నీ పద్ధతి మార్చుకో అని చెప్పగలిగే అవకాశం ఉందా అసలు? చెప్పినా ఆ భర్త సామరస్యంగా అర్థం చేసుకొని తనను తాను మార్చుకునే ప్రయత్నం చేసే సౌమ్యత ఆనాటి మగాళ్లలో ఉండేదా? ఉన్న నూటికి కోటికి ఒకరు. భార్యల మనోభావాలకి గౌరవం ఇచ్చే ప్రసక్తి ఎక్కడుందిరా? అది నిజమే నరేష్. అసలు మన దేశంలో భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలకి అసలు కారణం కమ్యూనికేషన్ గ్యాప్ అంటాను వినోదిని అంది. అందరూ కాదులే అమ్మా, అంతా ఆయనలా ఉంటారా? అది నిజమేలే. మగాళ్ళంతా చెడ్డవాళ్ళు ఎలా అంటాం, కానీ మొత్తం మీద ఆ రోజుల్లో ఆ శాతం ఎక్కువ. పూజ కొద్ది పురుషుడు అన్న మాట నిజం అని నిట్టూర్చి, అందుకే మీ నాన్న కాస్తైనా నేను లేని లోటు గుర్తించారా అన్నది తెలుసుకోవాలని ఆరాటం అంది. రేపు ఆదివారం ఫోన్ చేస్తానుగా, అప్పుడు నీవే అడుగు బుద్ధొచ్చిందా అని హాస్యంగా అన్నాడు కొడుకు. మర్నాడు ఫోన్ వరాలు తీసింది. అయ్యగారు స్నానం చేస్తుండారయ్యా అంటూ గబగబా ఆరాటంగా, అబ్బాయి గారు అమ్మగారికి చెప్పండి, వంటావిడ వెళ్ళిపోయింది, హోటల్ నుంచి తెచ్చుకు తింటున్నారు, ఆ భోజనం పడక 2 రోజుల నుంచి విరోచనాలు, నీరస పడిపోయారు, ఫోన్ అమ్మగారికి ఇయ్యండి బాబు రాజేశ్వరికి అన్నీ చెప్పాలన్న ఆరాటంతో అంది. ఫోన్ అందించాడు నరేష్. రాజేశ్వరి ఆందోళనగా, ఎందుకెళ్ళిపోయిందే సీతమ్మ? వచ్చే వరకు ఉండమని మరీ మరీ చెప్పాను కదా, ఎందుకేంటమ్మా? సాధిస్తే తిడితే పడతారేంటి, మీరేంటి ఊరుకోవడానికి? మీరెళ్ళాక అయ్య కోపం మరీ ఎక్కువైందమ్మా, నన్ను తెగ సాధిస్తున్నారు, బేగా వచ్చేయండమ్మా. వరాలు అన్న విశ్వనాథం గారి కేక, ఎవరితో మాట్లాడుతున్నావు? పెట్టేయి ఫోను. నిన్నెక్కడ విషయాలు చెప్పమని ఎవరు చెప్పారు? ముందు ఫోన్ పెట్టు హోంకరించారు. ఫోన్ కట్టయింది. రాజేశ్వరి నిట్టూర్చింది. కొడుకు మళ్ళీ ఫోన్ చేసినా ఊ ఆ అని పొడి మాటలు, నాకేం బాగున్నాను అంటూ ముక్తసరిగా మాట్లాడి పెట్టేశారు విశ్వనాథం గారు. అయ్యో, భోజనానికి ఏం చేస్తున్నారో, హోటల్ తిండి పడద్దు వంటికి రాజేశ్వరి ఆదుర్దా పడింది. నీ ఊరికే గాబరా పడకమ్మా, ఈసారి ఆయనకి భార్య విలువ బాగా తెలుస్తుంది. మరేం పర్వాలేదు, ఊర్లో చాలా హోటళ్లున్నాయి కొడుకు తేలిగ్గా అన్నాడు. మళ్ళీ ఆదివారం నరేష్ ఫోన్ చేస్తే ఫోన్ ఎవ్వరూ తీయలేదు. రోజంతా 4-5 సార్లు ఫోన్ చేసినా ఎవ్వరు తీయకపోవడంతో నరేష్తో పాటు రాజేశ్వరి ఆందోళన పడింది. ఏమయ్యారు ఈయన, ఎక్కడికి వెళ్ళుంటారు అనుకున్నాడు నరేష్. నాని, పోనీ ఒకసారి పక్కింటి శంకర్రావు గారికి చేసి చూడు, లేదంటే మీ రంగాబావ ఉన్నాడుగా అతనికి చేయి, ఏమన్నా వాళ్ళకి తెలిసేమో. ఉండు నంబర్లు ఇస్తాను. తన డైరీలో నంబర్లు చూసి ఇచ్చింది రాజేశ్వరి. శంకర్రావు వారం రోజులుగా ఇల్లు తాళం వేసి ఉంది, ఎక్కడికి వెళ్ళారో ఏం చెప్పలేదు అని చెప్పాడు. రంగాని అడిగితే అంకుల్ వారం రోజుల క్రితం వచ్చి వంట మనిషి కావాలి చూసి పెట్టమన్నారు. చూసి కుదిర్చి చెప్తానన్నాను, ఇంకా ఎవ్వరూ దొరకలేదని ఫోన్ చేయలేదు. మరి ఈలోగా ఎక్కడికి వెళ్ళారో ఏం చెప్పలేదు అన్నాడు. రాజేశ్వరి కలవరపడింది. ఉండు, ఇందుకేమన్నా ఫోన్ చేశారేమో నాన్న అడుగుతాను అంటూ డెట్రాయిట్లో ఉన్న చెల్లెలికి ఫోన్ చేశాడు నరేష్. జరిగింది చెప్పాడు. ఏంటన్నయ్యా, అమ్మ చేసిన పని బాగోలేదు. ఈ వయసులో ఆయన ఇలా ఒంటరిగా వదిలి రావడం ఏంటి? అన్నేళ్లు భరించిన ఆవిడ ఈ ఆఖరి రోజుల్లో ఆయనలో మార్పు వస్తుందనుకుందా? నాన్న నాకేం ఫోన్ చేయలేదు మరి అంది. నాని, ఏంటోరా నాకు గాబరాగా ఉంది. ఈ పెద్ద మనిషి ఏమయ్యారో, ఆరోగ్యం సరిగ్గా లేక ఏ ఆసుపత్రిలో నన్ను చేరలేదు కదా. నాకు టిక్కెట్ కొనేయిరా బాబు, ఏదన్నా కాని జరిగితే లోకం నింద నా మీద వేస్తుంది అంది అపరాధ భారంతో. కొడుక్కి ఏమనాలో తెలియక తల ఊపాడు. ఆదివారం ఉదయం 10 గంటల వేళ అంతా సావకాశంగా డైనింగ్ టేబుల్ దగ్గర దోశలు తింటుండగా కారు చప్పుడు, ఆ వెనుక ఇందుమతి గొంతు వినిపించి కిటికీలో నుంచి తొంగి చూసిన వినోదిని, మామయ్య గారు, మామయ్య గారు వచ్చారు సంబరంగా అంటూ వీధి తలుపు తీయడానికి గబాగబా వెళ్ళింది. తల్లి కొడుకులు అర్థం కాక మొహాలు చూసుకుంటుండగానే ముందు ఇందుమతి, వెనకాల నెమ్మదిగా నడుచుకుంటూ విశ్వనాథం గారు వచ్చారు. నాన్నగారిని తీసుకువచ్చానమ్మా నవ్వుతూ అంది ఇందుమతి. తల్లి దగ్గరికి వెళ్ళి, ఎప్పుడు వచ్చారు? నిన్న మాట్లాడినప్పుడు చెప్పనే లేదు, తెలుసుండి చెప్పకుండా నటించావా? చెల్లెల్ని మందలిస్తూ, ఏంటి నాన్న ఇది, చెప్పకుండా చేయకుండా అలా ఇల్లు తాళం పెట్టి వెళితే మేం గాబరా పడి అందరికీ ఫోన్లు చేశాం. ఫోన్ చేసి వస్తున్నట్టు చెప్పొచ్చుగా కాస్త గట్టిగా అన్నాడు నరేష్. నా కూతురు నా మనవడని చూడాలనిపించింది, వచ్చాను. నీ పర్మిషన్ తీసుకురావాలా? బుకాయింపుగా అన్నారాయన. నాన్న వస్తానని వీసా పేపర్లు అది పంపమని ఎవరికీ చెప్పొద్దని ప్రామిస్ చేయించుకున్నారు. వచ్చి 4 రోజులైంది అప్పుడే. నిన్న నీ ఫోన్ వచ్చాక ఇక సస్పెన్స్ వద్దని నేనే తీసుకువచ్చాను. చూసావా అమ్మా, నాన్నకి నీవంటే ఎంత ప్రేమో, నువ్వు లేకుండా ఉండలేక నీ వెంటే పరిగెత్తుకు వచ్చేశారు. విశ్వనాథ గారి మొహం సిగ్గుతో ఎర్రబడింది. అదేం కాదు, ఆవిడేనేంటి ఇష్టం వచ్చిన చోటికి వెళ్ళగలదు, నేను వెళ్ళగలను. బెట్టుగా తగ్గిపోవటం ఇష్టం లేక దబాయింపుగా అన్నారాయన. అబ్బా ఏంటి నాన్న, ఒక చిన్న మాట, నీవు లేకుండా తోచలేదు, అందుకే వచ్చానంటే అమ్మ సంతోషిస్తుందిగా. మీ మగాళ్ళకి ఎంత ఈగో, కూతురు నవ్వుతూ అంటించింది. ఆ ఈగోలే భార్యాభర్తల మధ్య దూరాలను పెంచేది. అది మగాళ్ళకి అర్థం కాదు. పెళ్ళాం ముందు తల వంచకూడదు, తల వంచటం తల వంపులు అనే మనస్తత్వం వల్ల తాను జీవితంలో ఏం కోల్పోయానన్నది మగాళ్ళకి అర్థం కాదు, రాజేశ్వరి నవ్వుతూ అంటించింది. భార్య వంక గుర్రుగా చూసి, నేనెప్పటికీ తల వంచను, వీరుడినే, గర్వంగా తల ఎగరేశారు ఆయన. భార్యాభర్తలు ఒకరి ముందు ఒకరు తల వంచాల్సిన అవసరం ఉందని చెప్పటానికే ఒకరి చేతిలో ఒకరి తల ఉంచి పెళ్లి తంతులో జీలకర్ర బెల్లం పెట్టించడంలో భావం అదే. అవసరమైతే భార్య ముందు భర్త తల వంచితేనే ఆ సంసారంలో సామరస్యం ఉందని చెప్పక చెప్పటం. అలాగే నలుగురిలో భార్య కాళ్ళు పట్టుకుని మెట్టెలు పెట్టిస్తారు. సంసారంలో అన్యోన్యత అనురాగం ఉండాలంటే అవసరమైనప్పుడు భర్త కాళ్ల బేరానికి దిగాలి. అందులో సిగ్గుపడాల్సింది లేదని చెప్పడానికి అనుకుంటాను, రాజేశ్వరి అంది. అబ్బో, మీ అమ్మకి పడమటి గాలి బాగా వంటబట్టినట్టుంది. మాటలు జోరుగా వస్తున్నాయి. పెళ్ళిళ్ళ గురించి రీసెర్చ్ చేసినట్టు మాట్లాడుతుంది, హేళనగా అన్నారాయన. అవును, ఇన్నాళ్ళు నోరిప్పకపోవడమే నేను చేసిన పెద్ద తప్పని ఇక్కడికి వచ్చాక బాగా అర్థమైంది. ఆడది నోరిప్పితే తిరుగుబాటు ధోరణిలాగా కనిపిస్తుంది మగాడికి. Daddy, whatever you say, అమ్మ చెప్పిన దాంట్లో నిజం ఉందని మీరు ఒప్పుకోవాలి ఇప్పటికైనా. బెటర్ లేట్ then never అన్నాడు కొడుకు. అన్నయ్య, నాన్నగారు ఇలా రావడంలోనే అర్థం అవటం లేదు అమ్మ మీద ఎంత ప్రేమో. మన మూడు ముళ్ల బంధం గట్టిదన్నయ్య, లేదనుకోవడం అంత సులువు కాదు. విశ్వనాథ్ గారి మొహం సిగ్గుతో ఎర్రబడింది. పంతంగా తల అడ్డంగా తిప్పుతూ భార్య వంక తల ఎగరేసి చూసి, I will never surrender to her పంతంగా అన్న ఆ గొంతులో సామరస్యం తప్ప పట్టుదల కనపడలేదు. కొడుకు కూతురు నవ్వారు. ఆయన మొహం చూస్తూ రాజేశ్వరి నవ్వుకొని, ఏడ్చారులేండి, నెల రోజులకే మొహంలో పళ్ళు కళ్ళు వెళ్ళకొచ్చాయి, బుకాయించకండి అని చెవి మెలేసి చెప్పాలనిపించింది. వెంటనే అంత సామరస్యం సరసం ఉంటే ఇంకా కావాల్సిందేముంది అనిపించింది. చిన్నప్పుడు కొడుకు అన్నం తినని మారం చేస్తే ముద్ద నోట పెట్టకుండా పెదాలు బిగించి కూర్చుంటే, పిచ్చి వెదవాయమ్మ, అమ్మ మీద కోపం వస్తే అన్నం మీద చూపిస్తావా అంటూ సుతారంగా నెత్తిన జిల్లకాయ వేసినట్టు మొగిడి నెత్తిన ఒకటి వేసి లాలించాలనిపించింది ఆ క్షణాన ఆవిడలోని తల్లి మనసుకి.
కథ సమాప్తం. సకులు, ఒక మంచి మాట. ముందు భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకుంటే ఆ దాంపత్య జీవితం స్వర్గమయమవుతుంది. ఇంకా కొందరు మగమహారాజులు పాతతరం అలవాట్లతో భార్యలను కాల్చుకు తింటున్నారు. ముందు భర్తలు మారి భార్య మాటలకు విలువనిచ్చి వారితో ప్రేమగా మసులుకోవాలి. కొన్నిళ్లల్లో భర్తలతో పాటు అత్తగారు, ఆడపడుచులు కూడా సాధిస్తారు. ఏది ఏమైనా కాలంతో పాటు అందరూ మారాలి. కథ సమాప్తం. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన సూచనలు, అభిప్రాయాలు మాకు తెలియజేయండి. కామెంట్ రూపంలో తెలియజేయండి.